హాయ్ అండి, నేను మీ Padma. Welcome to vanamaskitchen. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే రెసిపీ పిల్లలందరికీ నడుములకి గట్టి బలాన్నిచ్చే biyyampittu రెసిపీ అండి. వయసుకొచ్చిన ఆడపిల్లలకైతే ఖచ్చితంగా ఆ టైంలో ఈ పిట్టును చేసి పెడతారు. ఇప్పుడు biyyampittu ప్రాసెస్ చేసుకుంటూ మనం దీనివల్ల కలిగే లాభాలని మాట్లాడుకుందాం. ముందుగా మనకి తగిన క్వాంటిటీకి తగ్గట్టుగా బియ్యాన్ని తీసుకుందాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నానండి. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. పాత రోజుల్లో అయితే తిరగల్లో ఇసిరేవాళ్ళండి. ఇప్పుడు తిరగళ్ళు అందుబాటులో లేవు కాబట్టి మిక్సీలో ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. తగినన్ని బియ్యాన్ని తీసుకొని మరి మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం నూక తగిలే విధంగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా తగినన్ని తీసుకుంటూ ఇలా మనం కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అంటే మనకి ఇడ్లీ రవ్వ కంటే కాస్త మెత్తగా, అంటే బియ్యం పిండి కంటే కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళన్నీ ఒకేసారి వేసుకోకుండా తగినన్ని వేసుకుంటూ ఈ పిండిని మనము కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇక్కడ చూపించిన పద్ధతిలో మీరు కలుపుకుంటే biyyampittu అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి, పొడి చేస్తే పొడి అవ్వాలి. ఈ పద్ధతిలో jonnapittu రాగి పిట్టుకైతే సరిపోతాయి. బియ్యం పిట్టుకి కాస్త నీళ్ళు ఎక్కువగానే పడతాయండి. మన ఛానల్లో jonnapittu raagipittu కూడా అప్లోడ్ చేసి ఉన్నాయండి. కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసి వయసుకొచ్చిన ఆడపిల్లలకు ఖచ్చితంగా చేసి పెట్టండి. ఫ్యూచర్లో ఎటువంటి నడుము నొప్పి అనేది రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. నీళ్ళు అనేవి ఇక్కడ చూపిస్తున్నట్లుగా కలుపుకోండి. మనం ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి, పొడి చేస్తుంటే మరీ పొడిగా రాలిపోకుండా ఇలా ముద్ద ముద్దగా కాస్త పిండి అనేది ఈ రకంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కనుంచుకొని ఒక లోతుగా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని సగం వరకు నీళ్లు తీసుకోవాలి. మరి పైకల్లా పోసామనుకోండి పిట్టుకి నీళ్లు తగిలి ముద్దయిపోతుంది. అందుకని సగం వరకు నీళ్లు తీసుకొని ఇప్పుడు పిట్టును ఉడికించడానికి ఒక కాటన్ క్లాత్ కావాలండి. ఈ క్లాత్ అనేది ఖచ్చితంగా మనకి కాటన్ దై ఉండాలి, సిల్క్దైతే అస్సలు పనికిరాదు. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఈ కాటన్ క్లాత్ని బాగా తడిపి తీసుకుందాము. తడిపి తీసుకున్న క్లాత్ని గిన్నెని కంప్లీట్గా క్లోజ్ చేసుకుంటూ ఇప్పుడు దీనికి తాడు ఒకటి తీసుకొని చుట్టూరా గట్టిగా కట్టి తీసుకుందాము. కొంతమంది దీన్ని ఇడ్లీ పాత్రలో కూడా వండుకోవచ్చా అండి అని అంటున్నారండి. ఇడ్లీ పాత్రలో వండే కంటే ఇలా చేసుకోవటం చాలా అంటే చాలా సులభం. ఒకవేళ ఈ ప్రాసెస్ అంతా మీకు కష్టం అనిపిస్తే ఇడ్లీ పాత్రలో అయినా చేసుకోవచ్చు. తాడనేది ఇలా జారుముడి వేసుకుంటే ఇలా ఒక పక్క లాగగానే ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనం గిన్నె నుంచి పిట్టును వేరు చేసేటప్పుడు చాలా సులభంగా ఉంటుంది. ఇప్పుడు గిన్నె కట్టిన క్లాత్ని కొంచెం లోపలికి ఇలా అదుముదాం. ఇలా చేయటం వల్ల పిండి అనేది పక్కన పోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మొత్తాన్ని ఈవెన్గా సెట్ చేసుకోవాలి.
ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు పిట్టు తినచ్చా అని చాలామంది అడిగారండి. ఎవరైనా తినచ్చండి, అందరికీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఒక స్పూన్ కానీ లేకుంటే ఒక ఫోర్క్ కానీ తీసుకొని అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఈవెన్గా ఆవిరి తగిలి పిట్టు అనేది సమానంగా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తోటి ఈ పిట్టును క్లోజ్ చేసుకుందాం. ఇలా క్లోజ్ చేసుకోవటం వల్ల పైన ఉన్న పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు గిన్నెకి కరెక్ట్గా సెట్ అయిపోయే గిన్నెతోటి దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకోవటం వల్ల మనకి పిట్టు అనేది ఈవెన్గా ఉడుకుతుంది, ఆవిరి అనేది బయటికి అస్సలు పోదండి. ఇప్పుడు మంటని హైలో ఉంచుకొని గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని 10 నిమిషాల పాటు హైలో ఉడికిద్దాం. ఈలోపు చిన్న మిక్సీ జార్లోకి అరచిప్ప వరకు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకుందాం. ఎండు కొబ్బరి ముక్కల ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు, కానీ మెచ్యూర్ అయిన టైంలో మాత్రం పచ్చి కొబ్బరి పెట్టకూడదండి, వాతం చేస్తుంది పిల్లలకి. ఇప్పుడు 5 వరకు యాలకులు కూడా వేసుకొని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకుందాం. ఇప్పుడు 10 నిమిషాల పాటు హైలో ఉడికించిన పిట్టుని ఒకసారి చెక్ చేసుకుందాం. క్లాత్ని కొంచెం పక్కకు తీసుకొని మధ్యలో ఉన్న పిండి ఉడికిందో లేదో కొంచెం మధ్యలో నుంచి తీసి కాస్త నోట్లో వేసుకొని చూస్తే మనకి పచ్చిదనం లేకుండా ఉడికిపోయిన టేస్ట్ వస్తే సరిపోతుంది. ఇక్కడ నాకు ఇంకా ఉడకలేదండి, ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికిద్దాం. ఈ పిట్టు మనకి ఖచ్చితంగా ఒక 10 నుండి 15 నిమిషాల పాటు ఉడకడానికి టైం తీసుకుంటుంది. టైంతో పని లేదండి, కొంతమంది స్లిమ్లో ఉడికిస్తారు, కొంతమంది హైలో ఉడికిస్తారు. మనం టేస్ట్ చూస్తే అది ఉడికిన టేస్ట్ వస్తే సరిపోతుంది. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ పిట్టు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిట్టుని వేడిగా ఉన్నప్పుడే వేరే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇడ్లీ పాత్రలో ఉడికించిన దానికంటే ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇడ్లీ పాత్రలో ఇంత టేస్ట్ అనేది రాదు. మన ఛానల్లో 3 రకాల పిట్లున్నాయని చెప్పాను కదండి. ఈ 3 రకాల్లో ఏవైనా వారానికి 2 సార్లు చేసి పెట్టండి పిల్లలకి. ఫ్యూచర్లో వాళ్ళకి ఎటువంటి నడుము నొప్పి అనేది రాదండి. ఇప్పుడు పిట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి వేసుకొని మన స్వీట్కి తగ్గట్టుగా మెత్తగా దంచుకున్న బెల్లాన్ని వేసుకుందాము. ఇక్కడ నేను ఒక ఐస్ క్రీమ్ కప్పు నిండా బెల్లం వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు వేడి మీద ఈ పిట్టుని బాగా కలుపుకుంటే ఈ బెల్లం అనేది బాగా కరిగిపోతుందండి. ఇప్పుడు చేతికి కాస్త తడి చేసుకొని ఆ తడి చేతితోటి ఈ పిట్టుని బాగా కలిపితే బాగా కలిసిపోతుంది. ఇప్పుడు దీనిలోకి తగినంత నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఎంత ఎక్కువ వేసి పెడితే పిల్లలకి అంత నడుముకు బలమండి. అందుకోసమనే మనకి ఎంత వీలైతే అంత నెయ్యి వేసి పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం ఇలా ముద్దలు చేసి పెడుతూ ఉంటామా, వాళ్ళు అలా తినేస్తూ ఉంటారండి, అస్సలు మారం చేయరు. తప్పకుండా ప్రతి ఒక్కరికి చేసి పెట్టవలసిన రెసిపీ. నచ్చిందా అండి ప్రాసెస్ వీడియో? నచ్చితే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మా vanamaskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.